2025 డయల్ న్యూస్ ప్రేక్షకులకు ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలతో ఈ సంవత్సరము మనకు రాజు రవి. సో దానివల్ల ఏమంటే ఓవరాల్ మనకు ప్రకృతి పరంగా తీసుకున్నట్లయితే ఎండలు ఎక్కువగా కాసే అవకాశం ఉంది ఈ సంవత్సరము. అలాగే ఎరుపు రంగు పంటలు ఎక్కువగా పండుతాయి. సో మరీ ముఖ్యంగా ఈ సంవత్సరము సునామీ హెచ్చరికలు ఎక్కువగా ఉంటాయి. అలాగే యువతలో కార్డియాక్ అరెస్టులు ఎక్కువగా ఉంటాయి ఈ సంవత్సరం. సో అది కొద్దిగా ఆలోచించుకోవాల్సినటువంటి విషయము. అలాగే ఈ సంవత్సరం షష్టగ్రహ కూటమి వస్తుంది కాబట్టి స్కిన్ రిలేటెడ్ కానీ, బోన్ రిలేటెడ్ కానీ, I related కానీ ఏదైనా ఒక వైరస్ లాంటిది, మంకీ ఫాక్స్ లాంటిది ఏదైనా దాడి చేసే అవకాశం ఉంది జనాల మీద, జాగ్రత్తగా ఉండాలి. మిథున రాశి. మిథున రాశి జాతకము ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 4, అవమానం 3. ఈ సంవత్సరం మిథున రాశి జాతకులకు పూర్తి అనుకూలంగా ఉన్నటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. గురువు వ్యయం నుండి జన్మంలోకి వస్తూ ఉన్నాడు, భాగ్యంలో ఉంటాడు. అలాగే శని అనుకూలంగా ఉంటున్నాడు, రాహు కేతువులు అనుకూలంగా ఉంటున్నారు. కాబట్టి విదేశీ యానానికి అనుకూలమైన పరిస్థితులు, విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది. కోరుకున్నటువంటి యూనివర్సిటీల్లో సీట్లు వస్తాయి, మార్కులు ఎక్కువగా వస్తాయి, వీసాలు వస్తాయి, విదేశాల్లో ఉన్న విద్యార్థులకు ఉద్యోగాలు వస్తాయి, వ్యాపారస్తులకు అన్నిట్లలోనూ లాభం కనిపిస్తూ ఉంది, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, బదిలీలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే రాజకీయ నాయకులకు ఉత్తీర్ణత కనిపిస్తూ ఉంది, పోటీ చేసినటువంటి స్థానాల్లో గెలుపు కనిపిస్తూ ఉంది, నామినేటెడ్ పదవులు వరిస్తాయి. అలాగే కళాకారులకు, క్రీడాకారులకు అనుకూలంగా ఉంటుంది, అవార్డులు, రివార్డులు వస్తాయి. సో రైతులకు రెండు పంటలు కూడా అనుకూలంగా ఉంది, రాబడి దిగుబడి పెరుగుతుంది, ఇంట్లో శుభకార్యాలు నిర్వహిస్తారు. మిథున రాశి వారికి ఎటువంటి రెమెడీస్ కూడా అవసరం లేదు.